మనకి ఓవరాల్గా చింత పులుసు చికెన్ కర్రీ చూడండి ఎలా ఉందో. మనకైతే అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. లుకింగే కాదు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈరోజు స్పెషల్గా మట్టి పాత్రలో చేసినాం కదండి. హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే అండి. చాలా గ్యాప్ వచ్చేసిందండి వీడియోలకైతే, కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అయితే తీయలేకపోయినా మళ్ళీ మనమైతే కంబ్యాక్ అయితే ఇచ్చినామన్నమాట. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం. మనము ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటంటే చికెన్లో చింతపులుసు వేసి ఇగో ఈ మట్టి కుండలో అయితే వండబోతున్నామండి. మొన్న అయితే ఇగో ఈ మట్టి కుండ తీసుకున్నా, మనకైతే ఒక ఐదు వందలకైతే వచ్చిందనమాట మట్టి కుండ. ఈ మట్టి కుండలో ఫస్ట్ కర్రీ మనం చేయబోయేది ఏంటంటే చికెన్లో చింత పులుసు పోసి మనమైతే కర్రీ చేస్తున్నామండి. మరి వీడియో ఎలా ఉంటుందో, మరి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తానో ఖచ్చితంగా వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు ఖచ్చితంగా లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూగా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా మన వీడియోస్ అయితే వస్తాయి. ఈ కాడ నుంచి మనమైతే మంచి మంచి రెసిపీతో మేము ముందుకైతే రాబోతున్నాం. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఒక అర్ధ కిలో చికెన్ తీసుకున్నామండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం. ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు, ఒక మూడు టమాటాలు, ఇంకా కొద్దిగా కొత్తిమీర, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానేసుకున్నామండి మనమైతే. ఇప్పుడు ఇవన్నీ కడిగేసుకుందాం ఫస్ట్ అయితే మనము. మొత్తానికైతే మనము కొత్తిమీర, మిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, చింతపండు, చికెన్ ఆల్ రౌండ్ మంచిగా కడిగి అయితే పెట్టుకున్నామండి కోసి. ఇప్పుడు మనమైతే కర్రీ అయితే వండడం అయితే స్టార్ట్ చేద్దామండి. మీ అందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. మనమైతే ఎన్ని రోజులు స్టవ్ మీద చేసుకున్నాం కర్రీస్ అయితే, ఎందుకంటే కట్టెలు అయితే అప్పుడు లేకుండా అండి. అందుకే స్టవ్ మీద ఒక నాలుగైదు వీడియోస్ తీసిన. ఇప్పుడు మళ్ళీ మనమైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నామండి. ఎందుకంటే మట్టి కుండ కదా, మట్టి కుండకు కట్టెల పొయ్యి అయితేనే బరబ్బర్ సెట్ అవుతుంది అనమాట. అందుకే కట్టెల పొయ్యి మీద మట్టి కుండ పెట్టయితే మనం చేద్దాం వీడియో. ఇప్పుడు కదండి, ఇక్కడ నుంచి రెగ్యులర్గా అట్నే వస్తాయి, అన్నీ కూడా కట్టెల పొయ్యి మీదనే వస్తాయి అన్నమాట వీడియోస్. మనం కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే, కట్టెల పొయ్యి మీద మట్టి మట్టి పాత్రలో వండుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి కర్రీస్ అయితే. మనం గ్యాస్ మీద వండుకునే కన్నా ఇట్లా వండుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. అందుకనే నేను ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నా. మట్టి పాత్ర ఒకటే కొన్నాండి, ఇంకా కూడా మట్టి పాత్ర లేకుండా, కాకపోతే కొన్ని కొంచెం మనీ ప్రాబ్లం వల్ల కొనలేకపోతున్నాండి. నా మెంటాలిటీ అయితే అదే, మొత్తం మట్టి పాత్రతోటే మనం వీడియోస్ చేద్దాం ఇక నుంచి. మనమైతే కొద్దిగా ముందుగా ఆయిల్ అయితే వేసుకుందామండి.
ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను నేనైతే. నేనైతే ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నాను అండి. నేనైతే ఇప్పుడు స్టీల్ గంట అయితే వాడుతున్నానండి. తర్వాత ఈ స్టీల్ గంట కాకుండా కొంచెం కట్టె గంటలే తీసుకోవాలి మనం అనమాట. ఇప్పుడు దీనికి ఈ గంజుకు ఈ స్టీల్ గంటలే సెట్ కావు, మనం కట్టె గంటలే తీసుకోబోతాం నెక్స్ట్ అయితే. నేనైతే ఇప్పుడు మిరపకాయలు అయితే వేస్తానండి. మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుందామండి. ఒకసారి కలుపుదాం మంచిగా. కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ఒక్కళ్ళు టమాటాలు అయితే వేస్తాను. కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాండి. ఈ టమాటాలు మారిపోకుండా కొన్ని అయితే వాటర్ అయితే యాడ్ చేసిన. ఈ టమాటాలు ఉడికేదాకా మనం అయితే మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి. నేనైతే ఇప్పుడు చింతపండు అయితే తీసుకుతానండి. మనం ఇప్పుడు చింత ఈ టమాటా ఉడికిన తర్వాత చింతపండు అయితే పోసే లెక్క అయితే ఉంటుంది అనమాట. టమాటా ఉడికిన తర్వాత మనము చింతపండు చారు అయితే పోసుకుందాం అందులోనే. ఓకే అండి, మనకైతే టమాటాలు అయితే ఉడికినాయండి. ఇప్పుడు మనము చింతపండు అయితే పోద్దాం. చింతపండు చారు అయితే పోస్తాను లోపల. ఇప్పుడు నేనైతే సరిపడా ఉప్పు అయితే వేస్తానండి. తర్వాత కారం కూడా వేస్తున్నానండి. ఒక మూడు స్పూన్ల కారం కూడా వేస్తున్నా.
మనం మంట అయితే వేద్దామండి. ఇప్పుడు మనకైతే ఇగో చింతపులుసు పోసాం కానీ మసులుతుంది. మనమైతే ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందామండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కానీ చికెన్ అయితే వేసుకుందాం. మనమైతే ఒకసారి కలుపుకుందామండి చికెన్ అయితే. మనం చికెన్ చికెన్ కలపలే కదా, ఒకసారి కలుపుకుంటే చికెన్ కింద మీద మంచిగా ఉడుకుతుంది అన్నమాట. కలుపుకొని మనం మూత పెట్టుకుందాం. మనకైతే ఒక సెవెంటీ పర్సెంట్ చికెన్ అయితే ఉడికిందండి. ఇప్పుడు మనం మసాలా అయితే వేసుకుందాం. ఒక స్పూన్ చికెన్ మసాలా అయితే వేస్తానండి. ఒక సగం స్పూన్ దాకా గరం మసాలా అయితే వేస్తాను. ఒక్కసారి మంచిగా కలుపుదామండి. ఓకే అండి, మనం ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకొని చికెన్ అయితే దించుదామండి. మనకైతే ఓవరాల్గా చింతపులుసు చికెన్ కర్రీ అయితే రెడీ అయిందండి. పర్ఫెక్ట్గా మనకైతే ఉడికింది. matti pathralo chiken curry వేరే లెవెల్ అయితే ఉడికిందండి. చింత పులుసు చికెన్ కర్రీ మనకైతే రెడీ అయిపోయిందండి. మనమైతే మీద కొద్దిగా కొత్తిమీర చల్లుకుందామండి.
మళ్ళీ మూత పెట్టేద్దాం. మనకి ఓవరాల్గా చింతపులుసు చికెన్ కర్రీ చూడండి ఎలా ఉందో. మనకైతే అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. లుకింగే కాదు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈరోజు స్పెషల్గా మట్టి పాత్రలో చేసినాం కదండి. మనం ఇప్పుడు ఒకసారి టేస్ట్ అయితే చూద్దామండి. అన్నం వేసుకొని టేస్ట్ అయితే చూద్దాం మనము. మరి ఎలా ఉందో మీకు అయితే చెప్తాను నేను. చికెన్ కర్రీ అయితే నేనైతే ఒకసారి కలుపుతున్నాను మంచిగా నీట్గా. మనమైతే ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి. సూపర్ టేస్ట్ అవుతుందండి మనకైతే కర్రీ. పుల్ల పుల్లగా కారకారం పుల్ల పుల్లగా కారకారంగా చాలా టేస్టీగా అవుతుందండి కర్రీ అయితే. సూపర్ టేస్ట్ అవుతుంది మనకి కర్రీ అయితే. ఓకే అండి, కర్రీ అయితే చాలా టేస్టీగా అవుతుంది. మీరు కూడా ఇదే పద్ధతిలో కర్రీ చేసుకుంటే అదిరిపోయే టేస్ట్ని అయితే మీరైతే ఆస్వాదిస్తారండి. అంతే అండి, ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ రాబోతున్నాయి. కొత్తగా వస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ అండి.